నమస్తే అన్న, అందరికీ నమస్కారం. హైదరాబాదు పాత బస్తీలో మనం చూసుకుంటే ఘోర అగ్ని ప్రమాదంలో పదిహేడు మంది మృతి చెందారు. వివరాల్లోకి వెళితే పాత బస్తీలో జరిగిన ఘోర ప్రమాదంలో పదిహేడు మంది ప్రాణాలు కోల్పోయారు. ఏసీ కంప్రెసర్ పేలిపోవడం వల్ల వచ్చిన పొగతో అందరూ ఉక్కిరి బిక్కిరి అయ్యారు, స్పృహ కోల్పోయారు. అగ్ని ప్రమాదం గురించి సమాచారం తెలుసుకొని వచ్చి రెస్క్యూ ఆపరేషన్ ప్రారంభించారు. అందరినీ ఆసుపత్రికి తరలించారు. మొదట నలుగురు, ఆ తర్వాత ఐదుగురు చనిపోయారు అనుకున్నారు. కానీ మృతుల సంఖ్య పదిహేడుకు చేరింది. వీరిలో మహిళలు, చిన్నపిల్లలు ఉన్నారు. ఈ ఘటన దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా స్పందించారు. చార్మినార్ దగ్గర గుల్జార్ హౌస్ ఉంది. ఈ కాంప్లెక్స్ లో ఒక బంగారు షాపును బెంగాల్కు చెందిన వ్యక్తి నడుపుతూ ఉన్నాడు. వీరి ఇంటికి బెంగాల్ నుంచి బంధువులు వచ్చారు. నాలుగు కుటుంబాలకు చెందిన వారు వచ్చారు. వీరంతా భవనం పై అంతస్తులో ఉన్న దుకాణం యజమాని ఇంట్లోనే ఉంటూ ఉన్నారు. రాత్రి అందరూ ఇంట్లో పడుకున్నారు. ఆ సమయంలో ఏసీ పేలిపోయింది. పొగ విపరీతంగా వచ్చింది. కొంతమంది పరిస్థితిని గమనించి కిందికి వచ్చే ప్రయత్నం చేశారు. టెర్రస్ పైకి వెళ్లేందుకు ఉన్న మెట్ల గేటుకు తాళం వేయడంతో కిందికి వచ్చేందుకు ప్రయత్నించారు. అయితే అవి చాలా చిన్న మెట్లు, గుహలా ఉండడంతో సాధ్యం కాలేదు. ఈలోపు పొగ పేరుకుపోయింది. పదిహేడు మంది చనిపోవడంతో తెలంగాణ ప్రభుత్వం కూడా దిగ్భ్రాంతికి గురయ్యింది. ముఖ్య నేతలంతా వచ్చి సహాయ చర్యలు పర్యవేక్షించారు. ఏసీ పేలిపోవడం వల్ల షార్ట్ సర్క్యూట్ జరిగిందని, దానివల్లనే ఈ ప్రమాదం జరిగిందని నిర్ధారించారు. చనిపోయిన వారంతా ఒకే కుటుంబానికి చెందిన బంధువులు, దాదాపు ఒకే కుటుంబానికి చెందిన వారు కావడంతో విషాదం అలుముకుంది. ఏది ఏమైనా సరే కానీ ఎండాకాలంలో ఏసీలు వాడేవారు చాలా జాగ్రత్తగా ఉండండి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.